శ్రీశైలంలో మల్లికార్జున స్వామి పరమ భక్తులలో ఒకరైన శివశరణి అక్క మహాదేవి జయంతోత్సవం దేవస్థానం సంప్రదాయబద్ధంగా జరిగింది. జయంతోత్సవం సందర్భంగా అర్చకులు ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు ఆలయ ప్రాంగణంలోని అక్క మహాదేవి విగ్రహానికి పంచామృత జలాభిషేకాలు నిర్వహించారు. ముందుగా జయంతోత్సవ సంకల్పాన్ని పఠించి మహాగణపతి పూజ, మల్లికాగుండంలోని శుద్ధ జలాలతో జలాభిషేకం, పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. విశేష పూజలు నిర్వహించి పుష్పాంజలి సమర్పించారు. 12వ శతాబ్దంలో కన్నడ ప్రాంతాన శివశరణిగా ప్రసిద్ధి పొందిన అక్క మహాదేవి శ్రీ మల్లికార్జునిపై సంస్కృత, కన్నడ భాషల్లో ఎన్నో వచనాలు చెప్పింది. అందుకే కర్ణాటక భక్తులు ఎక్కువగా ఆరాధిస్తారు. దీంతో శ్రీశైలం దేవస్థానం ప్రతి సంవత్సరం అక్క మహాదేవి జయంతోత్సవం విశేష పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.
జయమంగళం.
దేవీం వాచమజనయంత దేవ
నోతిభిస్సేదసాదనం.
శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, సమర్పయామి. ఉపచారిక స్నానం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే.
సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం.
శ్రీగంధాన్ ధారయామి. పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆద్యాసంతి దేవా. యథాస్థానం ప్రవేశయామి. క్షేమార్థే పూజాకాలే దేవి శతమూలా శతాం సర్వగం హరతు మే పాపం.
కంజరవ్యప్రకృందానాం పతయే నమో నమః.
సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
విశ్వోషాయ క్రందయతే పత్తీనాం పతయే నమో నమః.
కాంతాయ కాంత.